నూట ఎనిమిది నామాలో సహస్రనామాలో సాధారణంగా దేవతలకి చెప్తారు కానీ విసిరి చెట్టు దగ్గరికి వెళ్ళి నిలబడినప్పుడు కూర్చుని చెప్పాలని కూడా నియమం లేదు ఇరవై యొక్క నామములు చెప్పాలి ధాత్రీ నమ కాంతై నమ శాంత్యై నమ మేధాయ నమ కళ్యాణ్యై నమ విష్ణుపత్ని నమ మహాలక్ష్మీ నమ ప్రకృతి నమ కమలాయ నమ రమాయే నమ అబ్ధిసంభవాయనమ పద్మసంభవాయనమ సావిత్రి నమ గాయత్రి నమ విశ్వరూపాయ నమ సుభృత్యై నమ ఇటువంటివి ఇరవై ఒక్క నామాలు ఉన్నాయి ఆ ఇరవై యొక్క నామములు చెప్పి ఎనిమిది ప్రదక్షిణములు చెయ్యాలి ఒక ప్రదక్షిణం కాదు ఎనిమిది సార్లు ప్రదక్షిణం చెయ్యాలి కార్తీక మాసం మొత్తం మీద ఒక్కసారైనా నువ్వు ఉసిరి చెట్టుకి ఎనిమిది దీపములు ఉంచు అన్నారు ఏమిటి ఎనిమిది దీపములు అంటే ఎనిమిది దిక్కుల ఎందు ఎనిమిది దీపములు పెట్టాలి ఎనిమిది దీపముల మధ్యలో వెలుగుతూ ఉంటుంది ఆ ఉసిరి చెట్టు అంటే అష్టదిక్పాలకుల చేత సేవింపబడుతున్నటువంటి స్వరూపంగా నీవు నమస్కరిస్తే అటువంటి సంస్కారము మన ఎందు నిలబడితే ఆ ఋతువునందు ప్రకృతి శక్తి స్వరూపిణి అయినటువంటి ఆ తల్లియే అనుగ్రహించగలదు కనుక మనందరినీ కూడా కాపాడుతుందని ఎనిమిది దిక్కుల ఎనిమిది దీపము నుంచి దీపపు సమ్మె మీద కొద్దిగా పసుపో కుంకమో అక్షతలో వేసి ఎనిమిది దిక్కులా వెలుగుతున్నటువంటి దీపముల మధ్య ఉన్నటువంటి ఉసిరి చెట్టుకి నమస్కరిస్తారు